పనిచేస్తానని మనస వాచ కర్మణ ప్రమాణం చేయుచున్నాను. నా వలన మన కులము ద్వారా చేసే సేవలు సమాజానికి ఉపయోగపడతాయని, ఇతర కులస్తులను మరియు మతాల వారిని గౌరవిస్తానని, వారి విశ్వాసాలను కూడా కాపాడుతానని, కులము కన్నా సమాజ శ్రేయస్సే గొప్పదనే భావనతో పనిచేస్తానని, నాకు మీరు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో, నిబద్ధతతో, క్రమశిక్షణతో మెలుగుతానని వేదిక అలంకరించిన పెద్దలు మరియు మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. మరియు నా సహచర సభ్యులతో కలిసికట్టుగా ఉండి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం. మీ కన్యకా మీ అమ్మవారికి దండం పెట్టుకోండి.